mangalagiriలోని ఓ ఫంక్షన్ హాల్లో mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తిరుపతిలో జరిగే కార్యక్రమంపై సన్నాహక సమావేశం జరిగింది. ఓ రిపోర్ట్. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతి నగరంలో శ్రీ శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం అక్టోబర్ నాలుగవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషములకు శుభముహూర్తంలో ప్రారంభించనున్నట్లు దేవాంగ సత్రం అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాద్ తెలిపారు. ఈ మేరకు బుధవారం mangalagiriలోని రాయల్ బ్యాంకెట్స్ ఫంక్షన్ హాల్లో mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా నిత్య అన్నదాన దేవాంగ సత్రం అధ్యక్షులు బొమ్మన దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శి Nakkina Chinna Venkatrayudu, All India Weavers Federation అధ్యక్షులు బండారు ఆనందప్రసాద్, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం mangalagiri అధ్యక్షులు బల్లా వెంకట్రమణ మాట్లాడుతూ, కలియుగ దైవం శ్రీనివాసుని ఆలయం వెలిసిన మహాపుణ్యక్షేత్రం తిరుపతిలో ఓల్డ్ తిరుచానూరు రోడ్డులోని శ్రీ అంకాల పరమేశ్వరి దేవస్థానం ప్రక్కన అద్భుతమైన శ్రీనివాస ఉమా రామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం నిర్మాణం సర్వాంగ సుందరంగా జరుగుతోంది. ఒక ఎకరా స్థలంలో సుమారు నలభై ఐదు కోట్ల వ్యయంతో మూడు బ్లాకులుగా ప్రతి బ్లాక్ ఆరు అంతస్తులుగా ఈ భవనం రూపుదిద్దుకుంటోందని అన్నారు. విజయవాడ దేవాంగ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు మెట్ల విఠలరావు, mangalagiri దేవాంగ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు మోతికి వీరవెంకట సత్యనారాయణ, గౌరవ సలహాదారులు డాక్టర్ కొసనం కోట నాగశ్యామలరావు మాస్టారు తదితరులు హాజరై మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు అల్లక తాతారావు, అల్లక నమశివాయ, బొమ్మన శ్యామ్ కుమార్, యుద్ధం అప్పారావు, కనకం రాజారావు, మాన్యం అచ్చయ్య, కొమ్మన శివ, పడాల ప్రసాద్, మాన్యం రాము, బొమ్మన రవికుమార్, ఆకాశపు మల్లేశ్వరరావు, కటకం చిన సత్యనారాయణ, దొర రాజారావు, బత్తుల శ్రీను, గోరు తేజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడి. ఈరోజు ముఖ్యంగా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం mangalagiri వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్యాన్నదాన దేవాంగ సత్రం తిరుపతి వారు అక్టోబర్ నాలుగవ తేదీ ప్రతిష్టాత్మకమైనటువంటి ఉచిత రీతిన వసతి భోజన సౌకర్యం కలగజేసే నిమిత్తం అన్నదాన సత్రము తిరుపతిలో ఇటువంటి ప్రతిష్టాత్మకంగా రేపు ప్రారంభోత్సవం చేసుకోబోతున్న సందర్భంలో ఈరోజు యావత్ దేవాంగ సమాజంలో భాగంగా mangalagiriలో ఉండేటువంటి చేనేత వర్గానికి చెందినటువంటి దేవాంగ సమాజ కుల బాంధవులందరినీ కూడా ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలుకుతూ ఈరోజు అధ్యక్షుల వారు అలాగే ట్రస్టీ సభ్యులు బండారు ఆనంద్ ప్రసాద్ ఓం నమశివాయ గారు యొక్క ఆదిలో ఈరోజు ఆహ్వానం పలకటానికి mangalagiri రావటం జరిగింది. ఆధ్యాత్మిక రీతిలో ఆ యొక్క కలియుగ దైవమైన సర్వేశ్వరుని యొక్క సన్నిధిలో నలభై కోట్లతో దేవాంగ సత్రము అనేటువంటిది నిర్మించుకోవటం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి ఫేసు అన్ని సకల సౌకర్యాలతో ఒక ఆధ్యాత్మిక ప్రాంతమైన ప్రశాంతమైన ప్రాంతం అనేటువంటిది.
అక్టోబర్ నాలుగున దాన్ని మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి వచ్చాం. దయచేసి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.
శ్రీ వెంకటేశ్వర స్వామి నివాసమైన తిరుపతి మహాపుణ్యక్షేత్రంలో దేవాంగ సత్రం నిర్మాణం ఒకటి చేయాలన్న తలంపుతో పెద్దలు బొమ్మన బ్రదర్స్ అధినేత కీర్తిశేషులు బొమ్మన రామచంద్రరావు గారి సోదరులు బొమ్మన దుర్గాప్రసాదరావు గారు అధ్యక్షులు ఈ సత్రానికి, అలాగే నక్కిన చినవెంకటరాయుడు గారు ప్రధాన కార్యదర్శి, మరియు నూట యాభై ఒక్క మంది ట్రస్టీలు, శాశ్వత పాలక మండలి సభ్యులు, అంటే మొత్తం నూట యాభై మంది ట్రస్టీలుగా ఏర్పడి పది కోట్ల రూపాయలతో ఒక ఎకరం స్థలాన్ని తిరుపతి నడిబొడ్డున మరి సత్రం నిర్మాణం కోసం కొనుగోలు చేసి ఆ ఎకరం స్థలంలో మూడు బ్లాకుల కింద A block, B block, C block మూడు బ్లాకుల కింద ఒక్కొక్క బ్లాకు ఆరు అంతస్తులు ఉండే విధంగా నూట యాభై గదులు, ఏసీ గదులు, అలాగే ఏసీ సూట్లు సూట్ రూమ్స్ వచ్చే విధంగా, అలాగే దాంట్లో ఎవరైనా వివాహాలు చేసుకున్నా ఏదైనా కార్యక్రమాలు చేసుకున్నా ఒక కళ్యాణ మండపం, ఒక ఫ్లోర్లో కళ్యాణ మండపం, ఒక ఫ్లోర్లో మరి డైనింగ్ హాలు, అలాగే నిత్యాన్నదానం చేయటానికి మరి ఏ బ్లాక్లో ఒక ఫ్లోరు, అలాగే ఎవరన్నా పేద యాత్రికులు వస్తే వాళ్ళు తక్కువ ఖర్చుతో మరి ఉండే విధంగా ఒక డార్మెటరీ, అలాగే అధునాతమైన రెస్టారెంటు, అలాగే వాణిజ్య సముదాయ భవనం. ఎక్కడికో మార్కెట్కి వెళ్ళి ఏ టవల్ కావాలన్నా లేదంటే ఇంకేదైనా వస్తువు కావాలన్నా ఎక్కడికో వెళ్ళి కొనుక్కొచ్చే పని లేకుండా ఈ ప్రాంగణంలోనే మరి ఒక వాణిజ్య సముదాయ భవనాన్ని కూడా మన నిర్మాణం చేయటానికి నిర్ణయం జరిగింది. ఇలా అన్ని
శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసినటువంటి తిరుపతి దిగువ సన్నిధిలో శ్రీ శ్రీనివాస ఉమారామలింగేశ్వర నిత్య అన్నదాన దేవాంగ సత్రం నిర్మించడం జరిగినది. ఆ సత్ర నిర్మాణం పూర్తయినందున దాన్ని ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రిక గౌరవనీయులు పెద్దలు సత్రం అధ్యక్షులు శ్రీ బొమ్మన దుర్గాప్రసాద్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి నక్కిన చిన్న వెంకటరాయుడు గారిని, అలాగే రాష్ట్ర ఆల్ ఇండియా చేనేత వేవర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు బండారు ఆనంద్ ప్రసాద్ గారు ఈ సందర్భంగా mangalagiri విచ్చేసి ఈ యొక్క mangalagiriలో ఉన్నటువంటి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం దేవాంగ కుల కుల బాంధవులందరినీ కూడా ఆహ్వానానికి విచ్చేసి మా అందరికీ కూడా ఆహ్వాన పత్రిక అందజేశారు. చాలా చాలా ధన్యవాదాలు సార్.